విచిత్రమైన న్యూ ఇయర్ సంబరాలు మరికొన్ని చూసేద్దామా? ఎస్టోనియా. మీకు ఆహారమంటే ఇష్టమా? అయితే ఎస్టోనియా వెళ్లాల్సిందే. ఇక్కడ పాతకాలం నుండి ఒక నమ్మకం ఉందండి. కొత్త ఏడాది రోజున ఏడు, తొమ్మిది లేదా పన్నెండు సార్లు భోజనం చేయాలట. ఎందుకంటారా? ఆ సంఖ్యలు వీరికి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడతాయంటండి. మీరు ఎన్నిసార్లైతే తింటారో అంతమంది వ్యక్తుల బలం మీకు ఆ ఏడాది వస్తుందని వీరు నమ్ముతారు. అంటే బలమైన ఏడాది కోసం మీరు బాగా తినాలన్నమాట. ఐర్లాండ్. ఐర్లాండ్లో చెడును తరిమి కొట్టడానికి ఒక వింత పద్ధతి ఉందండి. వీరు క్రిస్మస్ రోజున చేసిన రొట్టె ముక్కలతో ఇంటి గోడలను, తలుపులను గట్టిగా కొడతారట. ఇలా చేయడం వల్ల ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ మరియు దుష్టశక్తులు పారిపోతాయని, ఆ ఏడాది ఇంట్లో తిండికి లోటుండదని వారి నమ్మకమట. ప్యూర్టోరికో. అర్ధరాత్రి సమయంలో ప్యూర్టోరికో వీధుల్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి సుమీ. ఎందుకంటారా? అక్కడ ప్రజలు కిటికీల గుండా బకెట్లు కొద్దీ నీళ్లను బయటికి చల్లుతారు. గత ఏడాదిలోని కష్టాలను, బాధలను ఆ నీటితోటే కడిగేసి కొత్త ఏడాదిని శుభ్రంగా ఆహ్వానించడానికి ఇది ఒక సంకేతమటండి. కొందరైతే అదృష్టం కోసం అర్ధరాత్రి సముద్రంలోకే దూకేస్తారట. స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో ఒక వింతైన ఆచారం ఉందండి. రాబోయే ఏడాదిలో సంపద, అదృష్టం పెరగాలని వీరు కొంచెం ఐస్ క్రీంను నేలపై పడేస్తారట. ఐస్ క్రీం వృధా అవుతుందని మనకి అనిపించినా సరే, వారి దృష్టిలో అది జీవితంలోకి తీపిని, అదృష్టాన్ని ఆహ్వానించే ఒక పద్ధతట. ఫిన్లాండ్. ఫిన్లాండ్లో ప్రజలు తమ భవిష్యత్తును తెలుసుకోవడానికి ఒక వింత టెక్నిక్ వాడతారటండి. ఒక చిన్న తగరం ముక్కను కరిగించి వెంటనే చల్లని నీటిలో పోస్తారట. అది నీటిలో పడగానే ఒక ఆకారంలో గడ్డ కడుతుందట. ఆ ఆకారం ఓడలా ఉంటే ప్రయాణాలు చేస్తారని, హృదయంలా ఉంటే ప్రేమలో పడతారని అర్థమట. ఇలా తమ భవిష్యత్తును తామే ఊహించుకుంటూ ఉంటారు. కొలంబియా. కొలంబియా అలాగే ఈక్వాడర్ దేశాల్లో ప్రజలు గడ్డితో పెద్ద బొమ్మలను తయారు చేస్తారటండి. వీటిని అన్యో వియోజో అంటారట. అర్ధరాత్రి కాగానే ఈ బొమ్మలను తగలబెడతారట. గడిచిన ఏడాదిలోని చెడు జ్ఞాపకాలను, నెగటివ్ ఎనర్జీని బూడిదలో పోసి కొత్త ఏడాదికి ఆహ్వానం పలకడమే దీని ముఖ్య ఉద్దేశమటండి. గ్రీస్. గ్రీస్లో అదృష్టం కోసం వింత పద్ధతులను పాటిస్తున్నారు. కొత్త ఏడాది ముందు రోజు ఇంటి తలుపుకు ఉల్లిపాయలను వేలాడదీస్తారు. ఇది పునర్జన్మకు సంకేతమట. ఇక జనవరి ఒకటినైతే ఇంటి గుమ్మం ముందు దానిమ్మ పండును నేలకేసి కొడతారట.
ఆ గింజలు ఎంత దూరం చిందితే ఆ ఏడాది అంత ఎక్కువ సంపద, అదృష్టం కలుగుతాయని వారి నమ్మకమట. సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాలో ఒక ప్రమాదకరమైన ఆచారమే ఉందని చెప్పుకోవాలండి. పాత ఏడాదికి వీడ్కోలు పలికే క్రమంలో ప్రజలు తమ ఇంట్లోని పాత ఫర్నిచర్ను, చివరికి రీఫ్రిజిరేటర్లతో సహా వాళ్ళ కిటికీల నుంచి బయటికి విసిరేస్తారట. పాత సామాన్లతో పాటు పాత కష్టాలు కూడా పోవాలని ఇలా చేస్తూ ఉంటారు. అయితే భద్రతా కారణాలు దృష్టిలో పెట్టుకుని పోలీసులు ఈ సాంప్రదాయాన్ని కాస్త నియంత్రిస్తూ ఉన్నారట. చూశారు కదండీ, ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు వారి న్యూ ఇయర్ సాంప్రదాయాలతో ఎంత చక్కగా జరుపుకుంటున్నారో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి పద్ధతులను పాటిస్తూ మన సాంప్రదాయాలను కూడా జోడించి ఈ న్యూ ఇయర్ ఎంతో చక్కగా జరుపుకోవాలని, వచ్చే ఏడాది మీకు మరింత అదృష్టాన్ని తెచ్చిపెట్టాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ప్రపంచంలో మరెన్నో అద్భుతాలను, ఆశ్చర్యాలను మీ వరకు రావాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీకు ఇందులో ఏ సాంప్రదాయం మీకు బాగా నచ్చిందో కింద కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.